ఒకసారి
తీయండి, పర్లేదు, రాదు పైకి.
పైకి రాలేదు.
సర్వీస్ అయిపోయింది ఇంకా.
తీ తీ, పర్లేదు, కిందకైతే నాదే.
ఎగురుతుంది.
ఫోటో తీయండి, ఫోటో తీయండి. ఫోటో.
దేనికి లైవ్ కావాలంటే.
వర్షం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. మీ అందరూ కూడా బయలుదేరి మీ ఇల్లు ఖాళీ చేసి తాళాలు వేసుకుని.
ఎందులో కట్టామంటే గట్టు 8 సంవత్సరాలు కాసింది.
మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే నెట్ వేసి.
ఇదంతా ప్రొవైడ్ చేసాం.
ఓకే, మీరు ఏమైనా టాబ్లెట్స్ గట్రా వాడుతున్నారా?
నువ్వమ్మా నువ్వు రా మరి ఇంకెప్పుడు?
28వ తారీఖు అక్టోబర్ 2025. ముఖ్యంగా మనకి భారీ వర్షంతో పాటు అత్యంత భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, కృష్ణా, ఏలూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం ఈ జిల్లాలలో 1-2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షంతో పాటు అత్యంత భారీ వర్షాలు రేపు కురిసే అవకాశం ఉంటుంది. మనకు విండ్ వార్నింగ్ మనకు చూస్తే కనుక మనకు ఆల్రెడీ క్రాస్ అవుతున్నప్పుడు కాకినాడ దగ్గర 90 నుండి 100 కిలోమీటర్, గరిష్టంగా 110 కిలోమీటర్ వేగం వరకు వీచవుతాయి. కాబట్టి చెట్లు పడిపోవటం కానీ, ఎలక్ట్రిక్ పోల్స్, టెలికమ్యూనికేషన్ పోల్స్ ఇలాంటిది పడిపోవటానికి అవకాశం ఉంటుంది. కోస్తా ప్రాంతంలో మనకి ఫ్లడ్డింగ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరియు అప్రమత్తంగా ఉండాలి. మరియు లోతట్టు ప్రాంతంలో ముఖ్యంగా ఉన్నవాళ్ళు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతంలో ఉన్నవాళ్ళు సురక్షితమైన ప్రాంతంలో ప్లేసెస్లో ఉండాలి అని హెచ్చరిక ఇవ్వబడినది.